డాక్టర్లు చెక్ చేసినారా? ఇప్పుడు మీ సమస్యలు ఇది పెట్టినందుకు మేలే కదా. ఇప్పుడు జన్మదినాలు వేరే వాళ్ళు వేరే రకంగా చేసుకుంటారు. జన్మదినాలు అనేది ఈ రకంగా చేస్తే మనకు మంచిది కదా. పేదోళ్ళకు వైద్యం దొరుకుతుంది. ఇంకా మన చేతి అయితే పేదోళ్ళకు అన్నాలు పెట్టించాలా. ఇది చేస్తే ప్రజలకు ఏదో ఒక మేలు జరుగుతుంది కదా. ఊరికే జన్మదినాలు అని చెప్పి డబ్బులు వేస్ట్ చేసుకుని ఏమేమో చేసుకుంటే మాత్రం లాభం ఏముంది? అవునా కదా? ఇప్పుడు ఈ ఆయన దండు ఫ్యామిలీ వాళ్ళు ఇది చేస్తా ఉంటారు. ఇది ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ టైప్ లో చేస్తే మీకు మంచిదే కదా అది. ఎందుకంటే
ఏమో మనోడు కాబట్టి బీదా సాదా దుడ్డు ఉండే వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
బీదా సాదా.
మంచిది చేస్తాను, మంచి పని సార్.
ఇప్పుడు మీకు ఆరోగ్య సమస్య ఏముండింది? కాళ్ళ నొప్పులా?
చూపించుకోవాలా, నొప్పులే.
ఇప్పుడు పోతా ఉంటారు చూపించేదానికి. చూడండి, బాగా డాక్టర్స్ అందరూ వచ్చినారు, చూస్తా ఉంటారు. మీకు అందరికీ మంచి జరుగుతుంది. ఇంకా మీ పోయి కూడా ఈ నాలుగైదు పంచాయతీ వాళ్ళందరికీ ఇంకా మీ ఊళ్ళో ఉన్న వేరే వాళ్ళు కూడా పంపించండి. సాయంకాలం వరకు డాక్టర్లు ఇక్కడే ఉంటారు, అంతా చెక్ చేస్తారు. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఉంటారు. ఏదైనా పెద్ద సమస్య ఇక్కడ ఉందంటే ఆటోలు అరేంజ్ చేసి ఇక్కడ నుండి మదనపల్లికి పంపిస్తాడు ఆయన. దండు చారిటబుల్ ట్రస్ట్ తరఫున దండు కృష్ణాడన్న, దండు శేఖర్ అన్న ఏమంటే ఆటోలు పంపించి స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర పంపించి కూడా మీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. ఇంత బాగా చేస్తా ఉన్నాడు ఈ ట్రస్ట్ వాళ్ళు. కాబట్టి మీరు కూడా సంతోషంగా హ్యాపీగా ఉండాలనేది వాళ్ళ కోరిక.
సార్, చెప్పండి సార్, ఈరోజు ఈ యొక్క మెడికల్ క్యాంప్కి వచ్చారు.
ఈరోజు యాక్చువల్లీ పెంచుపాడు పంచాయతీలో జెడ్పీ హై స్కూల్లో దండు ఫ్యామిలీ తరఫున దండు కృష్ణారెడ్డి గారి మనవడి ఫస్ట్ బర్త్డేకు ఈరోజు ఒక చాలా గ్రాండ్గా ఇక్కడ వచ్చిందను మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. చాలా సంతోషము. యాక్చువల్లీ ఈ పక్క చుట్టుపక్కల పెంచుపాడు పంచాయతీ కానీ, దాని తర్వాత బొమ్మన్ చెరువు కానీ, దాని తర్వాత మదనపల్లి రూరల్ కానీ, ఈ సైడ్ అయితే మాలేపాడు కానీ, ఈ పక్క అయితే చంబుకూరు కానీ, ఈ చుట్టుపక్కల ఉండే అందరి ప్రజల కోసం ఈయన ఈ మంచి కార్యక్రమం చేపట్టినారు. ఈ మన దండు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి సంవత్సరం వీళ్ళు ఈ రకంగా చేస్తూ ఉన్నారు. చాలా సంతోషమైన వార్త. నిజంగా బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకుంటే ఒక ఆదర్శంగా వీళ్ళు ఈరోజు చేసినారు. ఈరోజు బర్త్డే అంటే చేయాల్సింది ఇది అనేది ఒక నిదర్శనంగా చేసినారు. మనకు బర్త్డే అంటే మనం పుట్టిన తర్వాత, మనోళ్ళు పుట్టిన తర్వాత మనం చేయాల్సింది ఏమంటే పేద ప్రజలకు వాళ్ళకు ఆరోగ్య సమస్యలు తీర్చల్లా, వాళ్ళకు ఆకలి సమస్యలు తీర్చల్లా, వాళ్ళకు ఏ ఇబ్బంది వచ్చినా మనం తోడుగా ఉండాలా, అది చేయాలా. ఇది చాలా నిజంగానే వీళ్ళు చాలా హర్షణీయం. చాలా మేము గర్వపడుతున్నాం. ఇట్లా ట్రస్ట్ దీంట్లో నన్ను కూడా పిలిచి, తిప్పారెడ్డి సార్ని కూడా ఇక్కడ పిలిచి ఇక్కడంతా గ్రాండ్గా ఈ ఫంక్షన్ చేసినందుకు, ఇది మెడికల్ క్యాంప్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఫ్యూచర్లో కూడా వీళ్ళు ఇదే టైప్లో అన్ని సేవా కార్యక్రమాలు చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం. దీనికి మెయిన్ నిదర్శనం వచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారంటే ఎప్పటికి కానీ ఆయన ఆరోగ్యానికి కానీ విద్యకు కానీ టాప్ ప్రయారిటీ ఇస్తాడు ఆయన. ఈ ఆరోగ్యంలో భాగంగానే ఆయన మంచి మంచి విలేజ్ క్లినిక్లు చూసుకోండి, మెడికల్ క్యాంపులు చూసుకోండి, అదే కనుక హాస్పిటల్స్ చూసుకోండి, మదనపల్లి వాసులకు ఇబ్బందుల్లో ఉండారని చెప్పి మెడికల్ కాలేజ్ చూసుకోండి, అన్ని రకాలుగా ప్రజలు ఏదైనా ఉంటే అన్ని రకాలుగా ఆదుకుంటాడు. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా చూసుకోండి, 25 లక్షల వరకు ఆయన పెంచినాడు. ఆయన ఆరోగ్యం పట్ల వాళ్ళ నాయన మాదిరి ఖచ్చితంగా ఆయన ప్రజలు ఆరోగ్యంగా ఉండాలా, విద్య చదువుకొని పేదరికం నిర్మూలన చేయాలా అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సాగే వ్యక్తి. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు మన దండు శేఖర్ రెడ్డి మాదిరి ప్రతి కార్యకర్త కూడా ప్రజలకు సేవ చేయాలా. మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ జన్మదినాన్ని వేరే రకంగా కాకుండా ఈ రకంగా ప్రజలకు సేవార్థం ఉపయోగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ గ్రాండ్ సక్సెస్గా ఇది చేసినందుకు వాళ్ళకు, వాళ్ళ ఫ్యామిలీకు నా అభినందనలు తెలుపుకుంటాను.